తెల్లోని మీద ఒక ప్రాంక్, తెల్లోని మీద ఒక ప్రాంక్ చేయడానికి అయితే నేను ఒక ప్రాంక్ చేయడానికి అయితే నేను చూస్తున్నా. ఇది చూడండి, దీంట్లో ఏం కలుపుతున్నా ఒకసారి చూస్తుంది చూపెట్టన్నా. ఉప్పు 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 ఉప్పు
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
చూడు ఒకసారి. అరే ఉండాలంటే అట్లా ఉండాలి, ఫ్రెండ్స్ ఉండాలి.
నాకు ఒకసారి పరిచయం చేస్తే నా దోస్తులు కూడా నెంబర్ చెప్తా. వాళ్ళు లేట్ చేస్తారు, వాళ్ళు ఫైవ్ స్టార్ హోటల్ పని చేస్తారు.
తెల్లోనికి
జీతం కూడా మాకు తెలుసు, జీతం మాకు తెలుసు, ఏమైనా చేస్తారు ఆడ. ఎందుకంటే ఫైవ్ ఫైవ్ స్టార్ హోటల్లో పని చేస్తారు.
చూడండి గైస్ ఎట్లా ఎత్తున్నావు వానికి ఇలా పెద్ద ప్రాంక్, ప్రాంక్ అంటే పెద్ద ప్రాంక్ ఉంది వానికి ఇలా.
వాళ్ళ పైసలు ఎక్కువ వస్తాయి.
వాడైతే వా వాడు ఇక్కడ లేడు గాయస్, ఇక్కడ లేడు వాడు.
వాడు బాగా తెలివిపరుడు.
వాడు వాళ్ళ వీడియో తీస్తామని చెప్పేసి అది తీసుకపోయా మొత్తం లోపుతున్నాం గాయస్ అన్ని.
ఉత్తమ్
D J Shabir.
పోతుందిరా.
వాడిని అయితే వాళ్ళు ఉంచేసి వచ్చినాం గాయస్. ఈ రోజు అయితే మేము తీసుకొస్తాం రా అని చెప్పేసి ఇద్దరం అన్న అన్నని నేను వచ్చినాం గాయస్.
ఇది రెండు ఎట్లు ఉండాలంటే అట్లా. దీనికి అడగన్నారు, కడగకపోతే అంటే ఎట్లా తెలుస్తుంది? ఉప్పు ఉప్పు మంచిగా ఉంది కదా సార్. Okay friend, let's go. అయితే మీ అందరికీ నాగుల శ్రీను వ్లాగ్స్ లో ఒక వీడియో చేయబోతున్నా. ఈ రెండు, ఒకటి పల్పి తెచ్చిన, ఒకటి మజా తెచ్చిన. లేవు పల్పి తెచ్చిన, ఒకటి మజా తెచ్చిన. లేవు ఏది సెలెక్ట్ చేసుకుంటే చేసుకొని. రేహన్ గాడు డబ్బు గాడు. వీళ్ళు ఎవడైతే ఫస్ట్ తాగుతాడో ఒకటేసారి ఇట్లా అని ఇట్లా అనాలి అంతే. ఒకటే స్టిప్పులా ఇది మొత్తం అయిపోవాలి. మళ్ళీ కిందికి దించుతూ ఉండదు, మళ్ళీ చేతులు పట్టుకొని తాగుడు చుట్టూ ఉండదు అని చెప్తున్నా. ఎన్ని పైసలు ఉన్నాయి పెడతా, నా దగ్గర ఉన్న పైసలన్నీ వాళ్ళకి ఈయనే పెడతా నేను. నాలుగు వందల యాభై రూపాయలు ఉన్నాయి, అవసరమైతే తీసుకోండి. ఇగో నాలుగు వందల యాభై రూపాయలు, ఈ నాలుగు వందల యాభై ఇగో నాలుగు వందల యాభై రూపాయలు, ఈ నాలుగు వందల యాభై రూపాయలు కూడా ఈయనే పెడుతున్నా నేను. ఇడ పెడితే గాలికి ఎగిరిపోతే జేబులో పెడుతున్నాను, ఇడ పెడితే గాలికి ఎగిరిపోతే జేబులో పెడుతున్నాను. ఇలా ఇప్పుడు ఎవరికి ఏది కావాలి చెప్పురా.
నాకు పల్పి.
ఈయనకి పల్పి, నీకు మజా. ఒకటే స్టిప్పులో మళ్ళీ చేతులు అయితే వెనకకి పెట్టుకోవాలి చెప్తున్నా. గాయస్ ఒక్కసారి చూడండి, ఇదేంటి పల్పి
మిక్స్ అయ్యేదానికి మిక్స్ అయ్యేదానికి
రే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. అలాగే సార్. నన్ను
నువ్వు కర్ణా
మీ చేతులు అసలు కిందికే అసలు కిందికే అసలు కిందికే ఎదురా.
కావాలా
అరే సగం, అరే సగం తాగాడు.
కెమెరామ్యాన్ మంచిగానే నవ్వుతుండు.
మొత్తం మీకు ఇది ఎట్లా మాకెట్లా దెంగిపోతావా? Ready one two. ఇప్పుడు మీ అందరికీ చెప్పబోతున్నా ఒకటే ఒకటే షిప్పులా అట్లా ఉండదు. ఇట్లా వీడు ఎట్లా కూర్చున్నాడు?
వానికి వంగచ్చే నాకు.
వంగత్త అందుతుంది. అవు నేను చెప్తా. వన్ మంచిగా వీడియో మాత్రం మంచిగా వన్ మంచిగా పడుతురా. టూ త్రీ.
ఎట్లా ఉంది ఇది? ఏంటిది? ఏం పెట్టిండు?
హలో గైస్, ఎట్టుంది వీడియో చూస్తే చెప్పారు నా మీద వస్తా అంటున్నాడు, అందుకని ఊరికొచ్చిన. ఓకే గైస్, ప్రాంక్ నచ్చిందా మీకు? అరే చూద్దాం. ఒకసారి.